Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు brs సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి, హైకోర్టు అడ్వకేట్ ఉపేందర్ గారు ఉన్నారు. ఉపేందర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్న ఎవరైతే బండి రోడ్డు మీదకి వెళ్తే డైరెక్ట్ కూడా వారికి చలాన్లు తగ్గించడం ఉండదు, ఇంకా బ్యాంక్ అకౌంట్ కి అటాచ్ చేయమని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది ఒక అడ్వకేట్ గా చెప్పండి.
ఇప్పుడు ఇదేంటి అంటే రైట్ టు ప్రైవసీ కింద వస్తుంది. రైట్ టు ప్రైవసీలో Puttaswamy versus Union of India అనే కేసులో వ్యక్తిగత అంశాలు అంటే పర్సనల్ సంబంధించినటువంటి అంశాలు, లిబర్టీ, ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛ, ఇవన్నీ కూడా గోప్యంగా ఉండాలని చెప్పేసి వాటి మీద ఎవరికి కూడా అజమాయిషి అనేది ఉండదు.
ఓకే.
ఇది సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం.
ఓకే.
కాబట్టి ఈ అంశాలన్నీ కూడా వాళ్ళకి అవగాహన లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఇది చాలానా డబ్బులు అకౌంట్ల నుంచే గవర్నమెంట్ తీసుకోవడం అనేది జరగదు. అది ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకం, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి కూడా వ్యతిరేకం. కాబట్టి ఆర్టికల్ 21 ద్వారా దీన్ని నిషేధించవచ్చు. ఇది కోర్టులో నిలబడదు ఎట్టి పరిస్థితిలో.
ఓకే.
ఎంవీ యాక్ట్ కూడా ఇప్పుడు ఏంటి అంటే వాడు చాలానా వేస్తాడు, చాలానా వేస్తే అది చాలానా ఫైనల్ కాదు, అది నోటీస్ ఇవ్వటం అన్నమాట.
ఓకే.
నువ్వు ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉంటాయో అవి వైలేషన్ అయినావు కాబట్టి నీకు ఒక నోటీస్ కింద ఇచ్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఆ నోటీస్ ఇచ్చినంత మాత్రాన అదే ఫైనల్ కాదు, ఆ నోటీస్ని కూడా ఛాలెంజ్ చేసుకోవచ్చు ఎవరైనా వ్యక్తి. కోర్టులో అది ఫైనల్ అయినప్పుడు కట్టమంటే కట్టవచ్చు, అంతేగాని నువ్వు చాలానా వేసినా కాబట్టి కట్టమని అంటే కట్టాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు మధ్యలో ఆపి మరి కట్టండి లేకపోతే బండి ఇవ్వమంటారు కదా.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇవన్నీ కూడా వాళ్ళు చేయాల్సిన పనులు చేయకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కరెక్ట్ కాదు. నేనేమంటున్నా, నువ్వు ఇంతకుముందు ఫోటోలు కొడతారు, ఆ ఫోటోల ద్వారా నీకు ఆ ఇంటి అడ్రస్కి నోటీసులు వస్తాయి.
అవును. అవును.
ఆ నోటీసులు వస్తే ఆ నోటీసులో ఒకవేళ మనం వాళ్ళే తప్పుడుగా చేసి ఉండొచ్చు, వాళ్ళు కరెక్ట్ చేసిన పోలీస్ చేసింది కరెక్ట్ కాదు కదా. Any confession before the police it is not a valid.
Okay.
Police స్టేషన్లో పోయి చెప్పిన ఎవరన్నా నేరస్తులు మేము ఇట్లా సంగతి అని చెప్తే పోలీస్ ముందు చెప్తే దానికి వాల్యూ లేదు. అట్లాంటిది నువ్వు ట్రాఫిక్ రూల్ నువ్వు నేను వేసినా కాబట్టి నువ్వు కట్టమంటే కరెక్ట్ కాదు. ఎవరైనా దానికి చట్టానికి లోబడే పని చేయాలి. ట్రాఫిక్ పోలీసులు కూడా ఒకవేళ నిజంగా ఏదైనా జరిగితే దానికి నోటీసులు ఇస్తే దాని ప్రకారం వాళ్ళు కోర్టులో వెళ్ళవచ్చు. ఒకవేళ వాళ్ళ తప్పుంటే కోర్టు కూడా చెప్తుంది కట్టమని.
ఓకే.
అంతేగాని నేనేం చెప్తే అదే కరెక్టు, నేను బ్యాంకుల నుంచి డబ్బులు తీసుకుంటా అనేది ఇది వ్యతిరేకము, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం అంటున్నాం మేము.
ఓకే. ఇప్పుడు సీఎంలు, డిప్యూటీ సీఎంలు, మంత్రుల చలాన్లు పడతాయి కదా అండి, అవే ఎవరు కట్టాలి?
అవి ఎవరు కడతారు, ఆ ఎవరి కాంచి వసూలు చేస్తున్నారు, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ముఖ్యమంత్రి దాని మీద పెండింగ్ ఉన్నాయా, లేకపోతే గవర్నర్ దాని మీద పెండింగ్ ఉన్నాయా, మంత్రుల మీద పెండింగ్ ఉన్నాయా, ఉంటే వాళ్ళు ఎవరికి నోటీసులు ఇస్తున్నారు, అది పోలీసు వాళ్ళు సమాధానం చెప్పాలి.
ఓకే.
అక్కడ మాత్రం చట్టాన్ని ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనే అంశం మీద అక్కడ ఆఫీసర్స్ వాళ్ళు దానికి సరైనటువంటి ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు కాబట్టి ఒక న్యాయం, సాధారణ పౌరుడికి ఒక న్యాయం, అనే విధంగా నిన్నగాక మొన్న కూడా చాలా హైకోర్టులో ఎక్కువ చాలాన్లు ఇచ్చిన దాని మీద అనేక జడ్జిమెంట్లు వచ్చినాయి, ఇవి కరెక్ట్ కాదని చెప్పేసి.
ఓకే.
మేము ఏమంటున్నాం, నువ్వు చాలాన వేస్తున్నావు, నువ్వు చాలాన నీ ఇష్టం వచ్చినట్టు వేస్తావు, చాలాన దేనికి వేస్తావు? నువ్వు రోడ్ల మీద తిరుగుతున్నావు, నువ్వు రోడ్లు కరెక్ట్ వేస్తున్నావా? రోడ్లు మొత్తం కూడా గుంటలమయమే అయిపోయింది ఇలా హైదరాబాద్ మొత్తం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3-4 సార్లు తుఫాన్లు వస్తే రోడ్లు మొత్తం కూడా గుంటలు పడిపోయి రోడ్లన్నీ ఆగమైపోయినాయి. ప్యాచ్ వర్క్లు కూడా చేయట్లేదు. నువ్వు పౌరులకి సరైనటువంటి రోడ్డు ఇవ్వకుండా నువ్వు చాలాన్లు వేసే రైట్ కూడా లేదు నీకు. ఇలా రోడ్డు మీద పోతున్నటువంటి ఒక పౌరుడు ఈయన గుంటలమయం ఉన్న తర్వాత కింద పడితే ఎవరు కట్టాలి? మన కాలో చేయి ఇరుగుతుంది, ఇబ్బంది అయి చనిపోతున్నారు. మరి వాళ్ళకి ఎవరు ఇవ్వాలంటే నష్టపరిహారం నువ్వు ఇస్తున్నావా? అంటే నువ్వు గుంటలు పూడ్చావు, నువ్వు స్ట్రీట్ లైట్స్ తీయాలి. హైదరాబాద్ నగరం మొత్తంలో కూడా స్ట్రీట్ లైట్స్ లేవు. రాత్రిపూట కూడా మొత్తం రోడ్లు మొత్తం కూడా చిమ్మ చీకటిగా ఉన్నది. ఇప్పుడు ఒకడు ఇటు నుంచి వస్తాడు, ఒకడు అటు నుంచి వస్తాడు, సిగ్నల్ లైట్స్ లేవు. నువ్వు ఏదైతే ట్రాఫిక్ ఉన్నదో ఆ ట్రాఫిక్ రూల్స్ నువ్వు కరెక్ట్ నువ్వు మెయింటైన్ చేస్తున్నావా? అక్కడ ఉన్న ఆఫీసులు కరెక్ట్ మెయింటైన్ చేస్తున్నారా, పాటిస్తున్నారా? మరి అవన్నీ ఏం చేయకుండా నువ్వు హైదరాబాద్ మొత్తం కూడా విచ్చలవిడిగా ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతా ఉన్నది. నువ్వు ఎక్కడనైతే మాల్స్ ఉన్నాయో, థియేటర్స్ ఉన్నాయో, లేకపోతే అక్కడ నువ్వు పార్కింగ్ అరేంజ్మెంట్ ఏమైనా చేస్తున్నావా? అవి చేయట్లేదు కదా. అసలు నువ్వు ఉండాల్సిన సిస్టంలో నువ్వు చేయాల్సినటువంటి నిబంధనలు నియమాలు నువ్వు పాటిస్తున్నావా అంటున్నా. నువ్వేది పాటించకుండా కేవలం నువ్వు ఫోటోలు కొడతా, చాలన్లు వేస్తా, నువ్వు కట్టకపోతే బ్యాంకుల నుంచి చూడబీక్తా అంటే దీన్ని ప్రజలు ఎవడు హర్షించడు. నువ్వేదో సినిమా కాదు, ఇది మహేష్ బాబు సినిమా అనుకుంటున్నావు నువ్వు. అది సినిమా కాదు బిడ్డ, నీకు సీన్ సితారా అవుతుంది. ప్రజలని నువ్వు గౌరవించడం నేర్చుకో. ప్రజల చేతిలో నువ్వు రేపు నువ్వు పాశుపతాస్త్రం అనే ఓట్లున్నాయి. రేపు మీ congress నాయకుల ప్రభుత్వం పంచలు ఊడబీకే రోజులు దగ్గరనే ఉంటాయి. ప్రజలతో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడలే. నువ్వు అనుకుంటున్నావేమో ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నా ఎవరో ఆలోచన చెప్పిరు చేస్తా అని. నువ్వు ఈ ఆలోచన చేసేటప్పుడు నువ్వు మన రాష్ట్ర క్యాబినెట్ కూర్చుని మాట్లాడినావా? లేకపోతే లీగల్ ఒపీనియన్ అడ్వకేట్ జనరల్ తోటి తీసుకున్నావా? నీకు లీగల్ టీం ఉంది కదా, నువ్వు వాళ్ళతోటి మాట్లాడవు, సీనియర్ జర్నలిస్ట్ తోటి మాట్లాడవు, మేధావులతోటి మాట్లాడవు, నువ్వు క్యాబినెట్ లో చర్చలు పెట్టావు అంటే నీకు రాత్రి కలబడితే నీ తెచ్చా అది నువ్వు ఇంప్లిమెంట్ చేస్తాంటావా? నువ్వు ఇంప్లిమెంట్ చేస్తే వీళ్ళంతా పౌరులంతా జనమంతా ఏమన్నా పిచ్చోళ్ళా? కాబట్టి నేనేమంటా, నీ నియంత పోకడలు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే జాంతనాయి. ఇది telangana, ఇది విప్లవాల కోట. నువ్వు అనుకుంటున్నావేమో ఒక ఉల్లిగడ్డ రేటు పెరిగినందుకే ఢిల్లీలో గవర్నమెంట్ను కూల్చిరు. ఇవాళ నువ్వు ఈ రకమైనటువంటి చాలాన్లు నువ్వు బ్యాంకుల నుంచి పీక్కుంటా తీసుకుంటా అంటే మాత్రం ఖబర్దారని హెచ్చరిక చేస్తా ఉన్నా ముఖ్యమంత్రిని.
ఉపేందర్ గారు, ఇంకోటి ఇప్పుడు బనకచర్లది ఏంటంటే అక్కడ ఏమో ఏపీ ప్రభుత్వం మేము నీళ్ళు వస్తే మాత్రం బరాబర్ తీసుకుంటామని వాళ్ళు అంటున్నారు, లేదు ఇరు రాష్ట్రాలు మాట్లాడతామని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మీరేమో brs వాళ్ళేమో మొత్తం అన్యాయం చేసి chandrababu నాయుడుకి గురు దక్షిణకి ఇస్తున్నాను మీరు అంటున్నారు. ఏం జరుగుతున్నట్టు? ఎవరిది న్యాయం, ఎవరిది అన్యాయం? నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా ఢిల్లీలో.
ఇప్పుడు నేనేమంటున్నా, బరాబర్ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలు వీళ్ళు స్పందించకపోవడము, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో, ఆ ప్రభుత్వం ఏ రకంగా ముందుకు పోతున్నది, గోదావరి నీళ్లు ఏ రకంగా వాడుకోవాలి 200 టీఎంసీలు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసుకొని బనకచర్ల పోలవరం నుంచి బనకచర్ల నుంచి ఆ రకంగా వాళ్ళు ప్రాజెక్టు పెట్టి డిపిఆర్లు పెట్టుకొని అనుమతులు పెట్టుకొని కాలువలు దవ్వుతుంటే నువ్వు సపోర్ట్ చేయకుండా ఉండి మేము brs పార్టీగా ప్రజల పక్షాన telangana కి అన్యాయం జరుగుతుందని చెప్పి మేము రేజ్ చేసిన తర్వాత మళ్ళీ నువ్వు ఊరికిన వాడికి అక్కడ పోయి ఏం చెప్పినావు నువ్వు?
Okay
అక్కడ CWC central water commission chairman తోటి కమిటీ వేస్తామని చెప్పారు. ఆ కమిటీకి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కొంతమంది సభ్యుల్ని, telangana సభ్యుల్ని ఏమని చెప్పేసి అన్నారు వాళ్ళు. అక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సభ్యులు ఇచ్చారు, telangana కు సంబంధించిన సభ్యులు ఇచ్చారు. అక్కడ కమిటీ ఏం తేల్చకముందే మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. ఆ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది ఆర్టికల్ 32 ప్రకారం వేశాడు. ఆర్టికల్ 32 ఏం చెప్తున్నది? ఫండమెంటల్ రైట్స్ కి వ్యతిరేకం, ఫండమెంటల్ రైట్స్ వయలేట్ జరిగినప్పుడు ఆర్టికల్ 32 కింద వేస్తారు.
okay
కానీ నువ్వు ఇక్కడ జరుగుతున్నది ఏంది? నీళ్ళల్లో అన్యాయం జరుగుతున్నది. ఇలా ఒక రాష్ట్రం ఆంధ్ర telangana కాదు, మహారాష్ట్ర ఉన్నది, కర్ణాటక ఉన్నది. 4 రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర జలాల ఈ విషయానికి సంబంధించినటువంటి పరిష్కారం సంబంధించిన వివాదం మీద అట్లాంటి విషయాన్ని నువ్వు సుప్రీంకోర్టులో ఎట్లేస్తావు?
okay
సుప్రీంకోర్టులో ఇది ఒక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఉన్నది, ఇక్కడ కేఆర్ఎంబి ఉన్నది, జిఆర్ఎంబి ఉన్నది. ఆ ట్రిబ్యునల్ వాళ్ళకే ఉంటది, దాంట్లో రైట్స్ వాళ్ళే చెప్పాలి. అది చెప్పకుండా నువ్వు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ ఏ కోర్టులు కానీ అందులో జోక్యం చేసుకోవటానికి వీలేదు. ఈ విషయాలు వాళ్ళకి తెలుసు. అంటే ప్రజలలో గోదావరి నీళ్లు పోతున్నాయి, chandrababu నాయుడికి ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి ప్రతిపక్ష పార్టీగా brs ఎప్పుడైతే వాయిస్ లేపిందో దాన్ని తుడిచిపెట్టుకోవడానికి మళ్ళీ సుప్రీంకోర్టులో పోయి ఒక పిటిషన్ వేసి డ్రామా ఆడిర్రు. ఆయన ఏమో సుప్రీంకోర్టు ఏమన్నది, అసలు ఈ పిటిషన్ not maintainable, నేను డిస్మిస్ చేస్తాను అది. అప్పుడు ఏం చేసిండు, మళ్ళీ నేను సివిల్ వివాదం లాగా ఉన్నది, సివిల్ వివాదంలో తేల్చుకోండి అని చెప్తే సరే సివిల్ వివాదంలో పోతామని చెప్పి డిస్మిస్ చేయకుండా విత్డ్రా చేసుకుంటామని చెప్పి మనీష్ సింగ్ గారు చెప్తే ఆ రకంగా వెనకకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు సివిల్ డిస్ప్యూట్ అంటున్నాడు. ఇప్పుడు ఈ సివిల్ డిస్ప్యూట్లో వేస్తే ఎప్పుడు తేలాలి ఇది? ఇవాళ భూములకు సంబంధించిన అంశమే తండ్రులు కేసులు వేస్తే తండ్రులు చనిపోయి కొడుకులు కూడా కొట్లాడుతుంటారు. ఎందుకంటే మేము సివిల్ అడ్వకేట్లం, మేము హైకోర్టు అడ్వకేట్లం, సుప్రీంకోర్టు అడ్వకేట్లం. హైకోర్టులో ప్రాక్టీస్ చేసే క్రమంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను చదువుతాం మేము. ఈ దేశంలో ఒక కేసు అనేది, ఒక సివిల్ తగాదా అనేది ఒక కోర్టులో పడ్డ తర్వాత అది జూనియర్ సివిల్ జడ్జు, తర్వాత district judge, high court, supreme court, మళ్ళీ రివ్యూలు, ఇవన్నీ జరిగి తేలటానికి జీవితాలు జీవితాలే పోతాయి. నువ్వు ఈ నీళ్ళకు సంబంధించిన విషయం మామూలు విషయం కాదు కదా. telangana బతుకు చిత్రం, telangana రైతాంగం యొక్క బతుకులకు సంబంధించినటువంటి అంశాన్ని ఇలా సివిల్ వివాదంగా నువ్వు మారిస్తే అది తేలేది ఎప్పుడు? ఈలోపు chandrababu నాయుడు మొత్తం కూడా బనకచర్ల అక్కడి నుంచి కూడా మరి పోలవరం నుంచి నీళ్ళని కూడా తరలించకపోయి అక్కడి నుంచి రాయలసీమకు, రాయలసీమ నుంచి కావేరికి తరలించకపోతే ఇవాళ telangana బతికేం కావాలని మేము అడుగుతున్నాం. అంటే నువ్వు telangana కి ద్రోహం చేస్తున్నావు, నీ గురువుకి సహకరిస్తున్నావు, ఆంధ్రప్రదేశ్కి గోదావరి నీళ్ళు అటు కృష్ణాల నీళ్లు కూడా పోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. అక్కడ నువ్వు శ్రీశైలం నుంచి ఇక్కడ తీసుకొచ్చావు జూరాలకి. జూరాలకి తీసుకురావడంలో ఏం జరుగుతా ఉన్నది? తుంగభద్రలో నీళ్లు మొత్తం కూడా శ్రీశైలంలోకి వెళ్ళిపోతాయి. శ్రీశైలంలో నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత పోతిరెడ్డిపాడు ద్వారా వాళ్ళు రాయలసీమకు తరలించకపోతారు, అటు నుంచి అటు తరలించకపోతారు. అంటే నువ్వు kcr గారు శ్రీశైలం పెట్టిందంటే kcr గారిని బదనాం చేయాలని, brs ని బదనాం చేయాలని వాళ్ళ నువ్వు జూరాల తీసుకొస్తుంటావు. దానివల్ల ఎవరికి నష్టము?
ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో నెట్టెంపాడు కానీ, కోయిల్ సాగర్ కానీ, కల్వకుర్తి కానీ, భీమా కానీ ఈ ప్రాజెక్టులన్నీ కూడా మనం సస్యశ్యామలం చేసుకుంటూ 6.5 లక్షల ఎకరాలకి kcr గారు నీళ్ళు ఇచ్చిండు కదా. ఇదే నువ్వు ఈ ప్రాజెక్టులు నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్రాఫిడ్ హాలిడే కింద ఎందుకు మిగిలిపోతున్నాయి అంటే నువ్వు telangana జలాల్ని నువ్వు ఆంధ్రాకు పంపేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు? మళ్ళీ తుమ్మిడి అట్ట అంటున్నావు. మేడిగడ్డ నుంచి తుమ్మిడి అట్ట అంటే నీకు అక్కడి నుంచి వచ్చేటువంటి నీళ్ళని కూడా ప్రాణహిత నీళ్లు 24 గంటలు వచ్చే ప్రాణహిత నీళ్లు కూడా మళ్ళీ నువ్వు పోలవరం పోయే కార్యక్రమాలు చేస్తున్నావు. అంటే ఇక్కడ తుంగభద్ర నీళ్లు పోవటానికి ప్రయత్నం చేస్తున్నావు, ఇక్కడ ప్రాణహిత నీళ్లు కూడా పోవటానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. అంటే నువ్వు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నావు? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నావా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కోసం పనిచేస్తున్నావా? telangana ప్రజల కోసం పనిచేస్తున్నావా? అంటే నువ్వు telangana కు ద్రోహం చేస్తున్నావు. telangana రైట్స్ కొరకు, telangana ప్రజా ప్రయోజనాల ఇట్లా telangana నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో నువ్వు చిత్తశుద్ధితోటి ఉండాలి. మళ్ళీ ఇవాళ జిల్లాలను మొత్తం కూడా కుదిస్తా అంటున్నావు. జిల్లాలో కుదిస్తే ఏం జరుగుతుంది? మళ్ళీ ఇక్కడ జోనల్ సిస్టమ్ తగ్గిపోతుంది. లోకల్గా వచ్చే ఉద్యోగాలన్నీ కూడా మన వాళ్ళకి రాకుండా మళ్ళీ నువ్వు ఆంధ్రావానికి ఉద్యోగాలు వచ్చే విధంగా నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. అంటే నువ్వు telangana సోయితోటి ఉన్నావా? నువ్వు telangana బిడ్డవా? నువ్వు ఆంధ్రలోకి మేలు చేస్తున్నావా? నువ్వు chandrababu నాయుడు సంకల చేరి ఇవాళ మోడీ ఆశీర్వాదం కొరకు మీరు ముగ్గురు ఒకటై మళ్ళా telangana ప్రజల్ని గొంతుకోయటానికి, telangana ప్రజల్ని మోసం చేయటానికి, kcr గారిని ఇబ్బంది పెట్టడానికో, brs ను బదనం చేయటానికో నువ్వు ఈ రకంగా కుమ్మక్కై చేస్తే telangana అగ్ని గుండమవుతుందని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. రేపు telangana ప్రజలు ఏదైతే ఉన్నారో, telangana విద్యార్థులు, telangana నిరుద్యోగులు, జోనల్ వ్యవస్థను తెచ్చి 95% ఉద్యోగాలు telangana బిడ్డలకే రావాలని kcr గారు 7 సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగి రాష్ట్రపతి ఒప్పందాలు తీసుకొచ్చి ఉత్తర్వులు తెచ్చి నోటిఫికేషన్ ఇచ్చి మన ఉద్యోగాలు మనకే వచ్చే విధంగా ఆ రోజు మా brs గవర్నమెంట్ లో మేము నోటిఫికేషన్ ఇచ్చాము. మళ్ళా నువ్వు జోనల్ కనుక మారిస్తే మళ్ళా నువ్వు ఇక్కడ ఓపెన్ సిస్టంలో హైదరాబాద్ ఫ్రీ జోన్ అనే అంశంలో గతంలో ఎట్లా అన్యాయం జరిగిందో మళ్ళీ అన్యాయం జరగడానికి ప్రమాదం ఉంది. కాబట్టి ఖబర్దార్ ముఖ్యమంత్రి, నువ్వు chandrababu నాయుడుకో, నువ్వు సీమాంధ్రుల మెప్పు కోసమో, నువ్వు ఈ గోదావరి నీళ్లు, కృష్ణా నీళ్లు కానీ నువ్వు జోనల్ సిస్టంలో జిల్లాలను మార్చి తక్కువ చేసి మా ఉద్యోగాలు రాకుండా చేస్తే మాత్రం నిన్ను telangana ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి congress ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.